ఈ వృషభరాశి వారికి ఈ మాసాంతం కూడాను డబ్బు అధికంగా సమృద్ధిగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీరు అనుకున్న కార్యాలు చేయడానికి ధనము ఎలాంటి ఆటంకం లేకుండా మీ దగ్గర అంత సమృద్ధిగా ఉంటుంది. మీరు ఎలాంటి వ్యాపారాలు చేసినా సరే ఆ వ్యాపారాలకు సరిపడేంత ధనం మీ చేతిలో ఉంటుంది. ఈ రాశి వారికి 10వ ఇంట శని ఉన్నాడు. కారణం చేత మీకు ధనానికి సంబంధించిన విషయంలో కానీ, రాజమార్గంలో కానీ, అంటే ఉన్నత స్థితి ఎదగాలి రాజకీయాల్లో అనుకున్న వారు కానీ, ఈ నెల వీరికి 10వ ఇంట శని ఉండడం వలన చాలా ధనానికి సంబంధించిన విషయంలో ఏ విషయంలో అయినా సరే లోటు ఉండదనే చెప్పాలి. అంతేకాకుండా మీరు కష్టపడే మనస్తత్వంతో కూడుకొని ఉంటారు. కాబట్టి మీరు పడిన కష్టమంతా కూడాను ఈ నెల మీకు కనబడుతూ ఉంది. వ్యాపారంలోనే కానీ, ఆఫీసుల్లోనే కానీ, మీరు చేసే ఉద్యోగాలలోనే కానీ, మీరు చేయడం క్రమశిక్షణ, మీరు చేసే ఉద్యోగాలకు సంబంధించిన పెద్దవాళ్ళతో ఉండే మాట్లాడే విధానంలోనే కానీ, ఇవన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంది ఈ మాసం. ఉద్యోగస్తులు కొత్తగా ప్రయత్నం చేస్తునేవారు ఈ మాసాంతం కూడాను మీ ప్రయత్నాలు శుభ ఫలితాలను ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంది. విద్యార్థులకు ఈ నెలాంతం కూడాను కేతు 5వ స్థానంలో ఉన్నాడు. కాబట్టి విద్యకు చాలా ఆటంకాలు కలిగే అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంది. విద్య మీద మీరు చాలా శ్రద్ధ పెడితే తప్ప ఇది గట్టెక్కము అంటారు కదా, ఆ విధంగా ఉంది ఈ మాసం. కాబట్టి కష్టపడి విద్యార్థులు చదవాలి. కష్టపడి చదివితే మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోగలుగుతారు ఆ విద్యను. లేకపోతే చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంది. ఈ రాశి వారికి ఈ మాసాంతం కూడాను కుటుంబంలో కలహాలు, శత్రువులతో భయము అవన్నీ ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు కాస్త జాగ్రత్త వహించడం కూడా చాలా మంచిది. ఎంతవరకు ఉండగలిగితే అంతవరకు ఉండి మీరు ఆనందంగా ఉండడానికి అది ఎక్కువగా దోహదపడుతుంది. కాబట్టి మీరు జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి మొత్తం మీద వ్యాపారంలోనే కానీ ఉద్యోగస్తులకే కానీ చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. డబ్బు సమృద్ధిగా దొరుకుతుంది వ్యాపారస్తులకు. ఉద్యోగస్తులకైతే అనుకున్న దానికంటే ఎక్కువ సంపాదించే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. మీరు కష్టపడి సంపాదిస్తే, ఇంకా ఎక్కువ ప్రయత్నాలు చేస్తే తద్వారా మీకు ఆ రిజల్ట్ కూడా బాగా కనబడుతూ ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ మాసాంతం కూడాను ఉదరానికి సంబంధించిన ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశం కనబడుతూ ఉంది. కాస్త జాగ్రత్త వహించాలి. అంతేకాకుండా ఈ నెలాంతం కూడాను అమ్మవారికి సంబంధించిన పారాయణం చేయండి, లేదా మీరు వినండి. శ్రీ సూక్తము లేదా దుర్గా సూక్తము పారాయణ మీరు యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కొడితే తెలుస్తుంది. శ్రీ సూక్తము, దుర్గా సూక్తము అక్కడ కొట్టి మీరు చదవండి లేదా వినండి. వినినా చదివినా సరే ఈ మాసాంతం మీరు ఉన్నత స్థితి కలిగే అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంది. మీరు వెళ్ళవలసిన దేవాలయాలకు వెళితేనేమో గ్రహాలలో రాహుగ్రహము, రాహువుకు ప్రతిరోజు లేదా మంగళవారము, శుక్రవారము 20 ప్రదక్షిణాలు చేయాలి. లేదా అమ్మవారి గుడికి వెళితేనేమో లక్ష్మీదేవి కానీ దుర్గాదేవి కానీ మీరు ఆరాధన చేయడం వలన మీరు సత్ఫలితములు పొందే అవకాశం కనబడుతూ ఉంది.